హాయ్ అండి, welcome back to MB Vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అయితే నేను చెప్పాను కదా, పట్టు శారీస్ ఈ సంక్రాంతికి మీకు ఎప్పుడు డైలీ వేర్ కలెక్షన్ కాకుండా ఈసారి పట్టు శారీస్, అది కూడా హ్యాండ్లూమ్ అన్నమాట. మనకి డైరెక్ట్ తయారీ దగ్గర నుంచి మంచి ఆఫర్ ప్రైస్లో అయితే తెప్పించిన. ఇంకా బెస్ట్ క్వాలిటీ లైట్ వెయిట్ పట్టు మీకు మంచి ఆఫర్లో అయితే తెప్పించాను కాబట్టి ఎవరికన్నా నచ్చితే గనక ఇప్పుడు నేను చూపిస్తాను కలర్స్ అన్నీ కూడా. వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన నేను వాట్సాప్ నెంబర్ ఇస్తా, ఆ నెంబర్కి ఆన్లైన్ పేమెంట్ చేసి శారీస్ అయితే బుక్ చేసుకోండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇంతకు ఆఫర్ అంటున్న ఒక్క ఎంత అనే డౌట్ మీకు రావచ్చు. అవి కాస్ట్ ఎంత అనేది నేను మీకు చెప్తాను వీడియో లాస్ట్లో. ఫస్ట్ అయితే మీరు శారీస్ అయితే చూడండి, కలర్స్ చూడండి. ఇంకా ఆలస్యం చేయకుండా మీకు ఇప్పుడైతే చూపించేస్తా శారీస్. నేను ఒక్కటొక్కటి క్లియర్గా చూపించేస్తాను చూడండి. దగ్గర నుంచి చూపినా ఇలా రా. శారీ దగ్గరికి నుంచి చూపిస్తే మంచిగా వస్తుంది. ఇదిగోండి, ప్యూర్ లైట్ వెయిట్ పట్టు. ఒకసారి చూడండి శారీస్ కలర్స్, షైనింగ్ అంతా కూడా ఎంత బాగుందో చూడండి. ఇదిగోండి, ఫుల్ షైనింగ్, బిగ్ బార్డర్ కాదు, మనకి మీడియం బార్డర్ తోటి వచ్చినాయి అనమాట. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇది వస్తుంది. మల్టీ కలర్ చూడండి ఎంత బాగుందో, మంచి షైనింగ్ తోటి. ఇదేది బేబీ పింక్ కలరు. నెక్స్ట్ వచ్చేసి రమా గ్రీన్. రమా గ్రీన్ ప్రతి శారీలో కూడా గోల్డ్ షైనింగ్ అనేది ఉంటుంది. And pink, Rama green pink. Next violet, violet colour most trending అనమాట ఇప్పుడు, violet and pink. Next pink and green. అసలు నిజంగా ఒకసారి చూడండి శారీ ఎంత మంచి లుక్ ఉన్నాయో. పింక్ గ్రీన్, ఇంకొకటి ఎల్లో, లెమన్ ఎల్లో. ఇది ఎల్లో లెమన్ ఎల్లో కూడా కాదు, మెంతి కలర్ ఉంది శారీ. మెంతి కలర్ అంటే మామిడి చిగురు కలర్ బార్డర్ వచ్చింది. పళ్ళు బ్లౌజ్ కూడా అట్లనే వస్తుంది. ఇది వచ్చేసి green and pink, pink green. ఒక్కసారి మొత్తం శారీస్ అన్నీ కూడా ఇలాగే ఉంటాయి. ఇలా ఉంటుంది శారీస్ మొత్తం కూడా, ఇదే డిజైను, ఇదే బార్డరు ఇలానే ఉంటాయి. కాకపోతే కలర్స్ అనేది వేరు. చూసారు కదా, ఇదే శారీ బయట షాప్లో తీసుకుంటే ఆల్రెడీ తీసుకున్న వాళ్ళు కూడా నాకు చెప్పారు, ఇది 6000 పడుతుంది. బయట షాప్లో 5000 6000 ఉంది. ఇది మనం డైరెక్ట్ తయారు చేసే దగ్గర నుంచి ఆఫర్లో తీసుకున్నాను కాబట్టి ఇది కాస్ట్ వచ్చేసి 2500కి నేను సేల్ చేస్తున్నాను. ఇంకా మీలో ఎవరికి ఏ కలర్ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసుకొని నెంబర్ ఇస్తా కదా, దానికి మెసేజ్ చేయండి. ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. మీరు మెసేజ్ చేసి స్క్రీన్ షాట్ పెట్టిన తర్వాత కూడా మీరు ఏ శారీ అయితే కావాలి అనుకుంటారో అదే శారీని నేను మళ్ళీ మీకు ఫోల్డింగ్ తీసి బ్లౌజు పళ్ళు అన్నీ కూడా క్లియర్గా చూపించమన్నా కూడా మళ్ళీ ఒక వీడియో అయినా పోస్ట్ చేస్తా, లేదంటే పిక్ అయినా పెడతాను. ఓకేనా మరి? 2500 అస్సలు మిస్ చేసుకోవద్దు. లైట్ వెయిట్ పట్టు, ప్యూర్ పట్టు, మీకు ఎలాంటి డౌట్ అయితే ఉండదు. ప్యూర్ పట్టు ఒకసారి చూడండి మీరు ఎంత బాగున్నాయో. ఓకే మరి కాస్ట్ వచ్చేసి 2500 ఆఫర్ ప్రైస్ ఇదైతే. ఓకే మరి బాయ్. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు అస్సలు కూడా. బాయ్ మరి.